వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. గంగా దర్శనంతో పాప ప్రక్షాళన జరుగుతుంది, చంద్రుడి దర్శనంతో తాపం తగ్గుతుంది. కానీ సద్గురువు యొక్క ముఖతా వచ్చినటువంటి వచనాలను వింటే పాపతాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. సద్గురువు యొక్క వచనాలు గంగాజలం వలె పవిత్రమైనటువంటివి. వారు మనకు బోధించేటువంటి ప్రతి మాట కూడా చంద్రుడు యొక్క చల్లదనాన్ని మనకు ఇస్తుంది. తాపత్రయాలతో ఉన్నటువంటి మనందరికీ కూడా సద్గురువు యొక్క వచనామృతాన్ని సేవిస్తే పరమానందాన్ని మనం పొందగలుగుతాం. ఇంకెక్కడా కూడా మనకు ఆనందం లభించదు. ఎవరైతే సద్గురువును అనన్య శరణాగతి చేస్తారో, సద్గురువు సహచర్యంలో సద్గురువు యొక్క కథాశ్రవణంలో ఉన్నంత పరమానందము మరెక్కడ కూడా లభించదు. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా చికాకులు ఉంటాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా మరిపించేటువంటిది గురు వచనామృతం మాత్రమే. అందుకనే శ్రీ sai సచ్చరితకు అంత మహిమ. ఒక రకంగా చెప్పాలంటే సచ్చరిత మనల్ని మాయబుచ్చుతుంది. ఎటువంటి మాయబుచ్చుతుంది? నీకు పరమార్థాన్ని చేకూర్చడానికి తన ఒడిలో కూర్చోబెట్టుకొని నెమ్మది నెమ్మదిగా గురు వచనామృతాన్ని మనతో సేవింపజేస్తుంది. శ్రీ sai సచ్చరిత ఒడిలో కూర్చున్నటువంటి వారికి అది చలివేంద్రం లాంటిది. తాపాలను పాపాలను అస్సలు తాకనివ్వదు. అంత అద్భుతమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. సచ్చరితలో ముప్పై రెండవ అధ్యాయం అత్యంత కీలకమైనటువంటిది. నువ్వు సద్గురువు వద్ద ఎలా ఉండాలి, సద్గురువు నీకు ఎలాంటి శిక్షణను ఇస్తారనేటువంటిది ముప్పై రెండవ అధ్యాయం తెలియజేస్తుంది. ఇందులో బాబా ఒక కథను చెప్తూ ఆ కథలో నాలుగవ వ్యక్తిగా తను కూడా ఒక పాత్రధారి అయి ఈ అధ్యాయంలో ఉంటారు. బ్రహ్మను తెలుసుకోవడానికి వేదాలు, ఉపనిషత్తులు, అనేక గ్రంథాలు చదివినటువంటి ఆ నలుగురు మేధావులు బయలుదేరుతారు. ఈ నలుగురు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయం కలిగినటువంటి వారు. ఒకరికి జ్ఞాన సంపదలు ఉన్నా సరే పలాయనవాదం సరైనటువంటిది కాదనేటువంటిది ఒకరి అభిప్రాయం. ఈ జగత్తులో నేను తప్ప మరొకరు లేరనేటువంటిది ఒకరిది. మరొకరు మనస్సు స్వాధీనంలో ఉంచుకున్నవాడే ధన్యుడని, కల్ప వికల్పాలు ఉండకూడదనేటువంటిది, ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క వాదన. వీళ్ళందరూ కలిసి బ్రహ్మను తెలుసుకోవడానికి అరణ్యంలోకి వెళ్తారు.
ఆ అరణ్యము చాలా దట్టమైనటువంటిది. ఆ బ్రహ్మను వెతకడాన్ని వెతకడం అనేటువంటిది అత్యంత కష్టమైనటువంటిది. వెళ్ళేటువంటి దారిలో ముళ్ళు ఉంటాయి, పొదలు ఉంటాయి, మహావృక్షాలు ఉంటాయి, క్రూర జంతువులు ఉంటాయి. ఈ విధంగా అడవిలో ఒక దారంటూ ఉండదు. మనము రహదారి పైన ప్రయాణిస్తుంటే రహదారి ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాం. కానీ అడవిలో దారి ఉండదు, దారి వెతుక్కోవాలి. ఇక్కడ చెప్పబడ్డటువంటి అరణ్యము నిజానికి దట్టమైనటువంటి అడవి కాదు. మనం జీవించేటువంటి ప్రపంచమే ఒక దట్టమైనటువంటి అడవి. ఇందులో స్వార్థం ఉంటుంది, కుచిత్వం ఉంటుంది, రకరకాలైనటువంటి సంస్కారాలు ఉంటాయి. ఇలా అనేకం ఈ ప్రపంచంలో ఉంటాయి. అంతేకాదు, ఈ ప్రపంచంలో ప్రతి చోట కూడా మనకు బ్రహ్మ లభించినట్టే ఉంటాడు. ఎందుకంటే ఈ మొత్తం చరాచర ఈ ప్రపంచంలో అనేక మార్గాలు ఉంటాయి, రకరకాలైనటువంటి ధర్మాలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి గురువులు మనకు తారసపడుతుంటారు. ఇలా తా మనకు దొరికిందే బ్రహ్మం అనుకుంటే అది పొరపాటు. కాబట్టి సరైనటువంటి దారి చూపెట్టేటువంటి వారు కావాలి. ఇక్కడ ఈ అరణ్యంలో అన్వేషణ అనేటువంటి దాంట్లో బాబా చెప్పినటువంటి రహస్యం ఏమిటంటే, నువ్వు ఉన్నటువంటి ప్రపంచం కూడా ఒక అరణ్యం లాంటిదే. ఆ అరణ్యంలో నువ్వు పారమార్థికంగా ఎదగడానికి, పరమార్థాన్ని సాధించడానికి సరైనటువంటి మార్గం చూపేటువంటి మార్గదర్శి అవసరము. అదే సద్గురువు. నువ్వు మార్గం నేనే వెతుక్కుంటా అని వెళ్తే నువ్వు చేరాల్సినటువంటి వెళ్ళాల్సినటువంటి మార్గము ఎన్నటికీ కూడా అది లభించదు. మళ్ళీ వెతికి వెతికి వాళ్ళు ఎలాగైతే తిరిగి వస్తారో అదేవిధంగా మనం తిరిగి వస్తాం. వీళ్ళు అరణ్యంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక వంజరి అడవి జాతి మనిషి వచ్చి వీళ్ళని అడుగుతారు, అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అరణ్యంలోకి వెళ్తున్నామంటే అరణ్యంలోకి వెళ్ళేటప్పుడు అరణ్యంలో దారులు తెలిసినటువంటి మార్గదర్శి కావాలి. మీరేమో ఈ అడవికి కొత్త, మరి మార్గదర్శి లేకుండా ఎలా వెళ్తారు? ముందు భోజనం చేయండి, ఆ తర్వాత మీరు వెతుకుదురు అంటే వాళ్ళు అస్సలు వినకుండా ఆ నలుగురు అరణ్యంలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించి మళ్ళీ వెళ్ళినటువంటి దారిలోనే తిరిగి వెనక్కి వస్తారు. వెనక్కి వస్తే మళ్ళీ కూడా ఆ వంజరి అడుగుతాడు, అయ్యా మీరు ఏం వెతుకుతున్నారో నాకు చెప్పొద్దు, కనీసము మీరు ఆహారాన్ని తిని వెతకండి, ఉత్త కడుపుతో వెతికితే ఏమీ లభించదు. సచ్చరితలో ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు, పరమార్థాన్ని సాధించాలంటే నడుముకు రొట్టె కట్టుకోవాలి. ఎందుకంటే నువ్వు అన్వేషించేటువంటి సమయంలో నీకు ఆకలైనప్పుడు నువ్వు ఏ అన్వేషణలో ఉన్నావో అన్వేషణ నువ్వు చేయాలంటే ముందు నువ్వు ఆహారాన్ని తీసుకోవాలి.
జీవాత్మను సంతృప్తిపరచాలి. అందుకనే పరమార్థాన్ని సాధించాలనుకుంటే నడుముకు రొట్టె కట్టుకోవాలి. మనలో చాలామంది ఈరోజు బాబా మార్గంలో కూడా బాబా అనుగ్రహాన్ని పొందడానికి ఉపవాసాలు ఉంటూ ఉంటారు. ఈ కథ అదే తెలియజేస్తుంది. ఉపవాసం ఉంటే మీకు ఏ ఆవాసము దొరకదు, ఆయాసం తప్ప ఏ ఆవాసము దొరకదు. గురువు యొక్క ఆవాసం లభించాలంటే ఖచ్చితంగా జీవాత్మ సంతృప్తిగా ఉండాలి. అలా వెతుకుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అదే ప్రదేశానికి రావడంతో వంజరి చెప్పినా సరే ముగ్గురు వినరు. ఈ నాలుగో అతను చెప్తాడు. అతను ఎందుకు చెప్తున్నాడో విందాము మనము, అతను చెప్పినట్టు నాలుగు మెతుకులు తిని బయలుదేరదామంటే ఆ ముగ్గురు వీరి మాట లెక్క చేయకుండా వెళ్తారు. వంజరి ఎంతో ప్రేమగా ఈ నాలుగో వ్యక్తికి ఆహారం పెడతాడు. ఆహారం భుజించిన తర్వాత తను చెయ్యి కడుక్కోవడానికి వెళ్ళి వెనకకు తిరిగి చూస్తే గురుదేవులు ప్రత్యక్షమవుతారు. ఇక్కడ ఏం జరిగింది? సచ్చరితలో చెప్పినటువంటి మాటే రుజువైంది కదా. నువ్వు పరమార్థాన్ని సాధించాలంటే నడుముకు రొట్టె కట్టుకోవాలి. ఆ రొట్టె లేకుండా అర్ధాకలితో ఉంటే నువ్వు దేన్ని సాధించలేవు. అంటే సద్గురువుకు అర్ధాకలితో చేసేటువంటి ఏ పని కూడా ఇష్టం ఉండదు. ఆ ముగ్గురు వారి దారిన వాళ్ళు వెళ్ళారు. వారికి ఏ ప్రయోజనం లభించిందో మనకు తెలియదు. కానీ సద్గురువు చెప్పినట్టు తన యొక్క జీవాత్మను సంతృప్తిపరుచుకున్న తర్వాత ఇక్కడ గురువు ప్రకటితమయ్యాడు కదా. ఎవరైనా సరే మనము ఆధ్యాత్మిక మార్గంలో పరమార్థాన్ని సాధించాలంటే ఖచ్చితంగా నడుముకు రొట్టె కట్టుకోవాల్సిందే. ఆహారం లేనటువంటి అన్వేషణ, ఉపవాసంతో చేసేటువంటి అన్వేషణ ఏది కూడా అది సత్ఫలితాన్ని ఇవ్వదు. అందుకనే బాబా తన వద్ద కూర్చున్నటువంటి వారికి ఏమీ లేకపోతే ఒక కోవా బిల్లైనా ఇచ్చేటువంటి వారు. అదేవిధంగా ఎవరికైతే ఆకలి ఉంటుందో, కుక్క దగ్గర నుంచి పిల్లి దగ్గర నుంచి ప్రతి జీవిలో ఎవరిలో ఆకలి ఉంటుందో ఆ ఆకలిని గమనించి మరి బాబా వాటికి ఆహారాన్ని తెప్పించి పెట్టేటువంటి వారు. అంటే పరమార్థ సాధనకు నడుముకు రొట్టె కట్టుకోవడం, జీవాత్మను సంతృప్తిపరచడం అనేటువంటిది ప్రధానమైనటువంటిది అని చెప్పి ఈ అన్వేషణ కథ మనకు తెలియజేస్తుంది. జీవాత్మ సంతృప్తి పడ్డ తర్వాత గురు మహారాజు ప్రకటితమవుతాడు. గురు మహారాజు దగ్గరికి పిలిచి ప్రేమతో నాతో వస్తావా అని అడుగుతారు. ఒక్క సంశయం లేకుండా నాకు బ్రహ్మ నిరూపణ తప్పకుండా వీరు చేస్తారనేటువంటి విశ్వాసంతో ఒక్క మాట మారు మాట్లాడకుండా వారి వెంట నేను నడిచాను. నా గురువు ఒక బావి దగ్గరికి తీసుకెళ్ళి నన్ను తలకిందులుగా వేలాడదీసి నా కాళ్లకు కట్టినటువంటి తాడు కొసను ఒక చెట్టుకు బిర్రుగా కట్టి వెళ్ళిపోయారు. పన్నెండు గంటల తర్వాత గురు మహారాజు వచ్చి నన్ను బావిలో నుంచి పైకి తీసి ఎలా ఉంది అని అడిగాడు.
మహా ఆనందంగా ఉంది అని చెప్పి నేను అనుభవించినటువంటి దాన్ని చెప్పడానికి నేను పామరుడను, నేను దాన్ని ఎలా వర్ణించగలను అని అంటారు. ఇక్కడ సద్గురువు ఎంత గొప్ప శిక్షణిస్తారంటే, మనము పీకల్లోతి కష్టాల్లోకి వెళ్ళబోతుంటే ఆ కష్టాల్లో కనీసము మన వెంట్రుక కూడా ఆ కష్టాన్ని అనుభవించకుండా, కష్టం ఉంటుంది, ఆ బావిలో ఉన్నటువంటి నీరు అందులో మునగడం అనేటువంటిది కష్టం, కానీ అందులో మునగకుండా ఎంత జాగ్రత్తగా నిన్ను కాపాడి నీ కాళ్లకు నేను బంధం వేసి ఎంత సురక్షితంగా నిన్ను నేను చెట్టు అనేటువంటి నా చరణాలకు ఏ విధంగా నిన్ను కట్టి వేసుకుంటాను చూడు అని చెప్పి ఇక్కడ baba చెప్పారు. ఇదొక గొప్ప శిక్షణ మనందరికీ కూడా. కష్టాలనేటువంటివి ఖచ్చితంగా మన దరి చేరుతాయి, కానీ దరి చేరినటువంటి కష్టాల్లో మునిగిపోకుండా ఎప్పుడూ కూడా baba ఆ ఎవరైతే ఆ నాలుగో వ్యక్తిని బావిలోకి నీరి తడి అంటకుండా ఏ విధంగా కట్టేశారో, కష్టమనేటువంటి ఇబ్బంది మనల్ని పెట్టకుండా ఆ విధంగా మనల్ని baba పట్టుకుని ఉంటారు. ఎలా ఉంది అనంటే మహదానందంగా ఉంది. అది చెప్పడా ఆనందాన్ని చెప్పడానికి నేను పామరుణ్ణి, నేనెలా వర్ణించగలను అనగానే గురుమహారాజు దగ్గరకు తీసుకొని వారి యొక్క శరీరాన్ని నిమిరి నన్ను అంటిపెట్టుకున్నారు, నన్ను కౌగిలించుకున్నారు. గురుమహారాజు నన్ను ఆలింగనం చేసుకుంటే కలిగినటువంటి అనుభవం చెప్పడానికి మాటలు సరిపోవు. నన్ను వారి పాఠశాలకు తీసుకెళ్లారు. వారి పాఠశాల ఎంత రమ్యమైనటువంటిదంటే, వారు ఒక్కసారి నా దృష్టి నుంచి చెదిరిపోతే ఈ నయనాలు ఎందుకు, ఒట్టి మాంసపు గోళాలే కదా, ఇవి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, గురువు యొక్క ప్రతిబింబం లేనటువంటి నా కళ్ళు వ్యర్థము అనేటువంటి స్థితికి వచ్చానని అంటారు. ఎస్, ఇది మనందరికీ కూడా ఈరోజు అనుభవమే. పక్షి తన పిల్లలను గద్ద ఎత్తుకపోకుండా ఎంత సురక్షితంగా తన రెక్కల కింద పెట్టుకొని కాపాడుతుందో అంత సురక్షితంగా నన్ను వారు చూసుకున్నారు. ఈరోజు baba దగ్గరికి చేరినటువంటి మనందరం అంతే కదా. baba వద్ద ఉన్నామంటే మనల్ని మాయా అనేటువంటి గద్ద ఎగరేసుకపోకుండా ఎప్పుడూ కూడా వారు మనల్ని వారి ఒడిలో పెట్టుకుని కాపాడుతూ ఉంటారు. కపర్దే బ్రిటిష్ ప్రభుత్వం ఆ అరాచకత్వాన్ని, నిర్బంధాన్ని తట్టుకోలేక షిరిడీకి వస్తే, అతను షిరిడీలో ఉన్నారని చెప్పి గూఢాచార్యం చేయడానికి బ్రిటిష్ పోలీసులు వస్తే baba ముందు కూర్చొని ఉన్నా సరే కపర్దే వారికి కనిపించదు.
ఎందుకు? సద్గురువు రెక్కల కిందకు చేరినటువంటి వారిని కాపాడడం వారి యొక్క ధర్మం. ఇట్లా మనందరినీ కూడా అనేక సందర్భాల్లో మనకు కూడా ఇది అనుభవమే కదా. సద్గురువు మనల్ని దగ్గరికి తీసిన తర్వాత మన పూర్తి ప్రేమ జిజ్ఞాస వారిపైనే ఉంటుంది. ఇక్కడ అద్భుతంగా చెప్తారు హేమాడ్ పంత్, సద్గురువును చేరిన తర్వాత జననీ జనకులపైన వాత్సల్యం పోయింది, అదేవిధంగా మాయామోహం మమకారాలనేటువంటి శృంఖలాలు తెగిపోయాయి, ఆ సంకెళ్ళు తెగిపోయాయి, అవాంఛనీయమైనటువంటి బంధాలు ఏవీ కూడా దగ్గరగా లేవు. ఇప్పుడు నా అనుబంధం అంతా కూడా సద్గురువుతోటే, ఆ గురు మహారాజుతోటే అని చెప్పి ఈరోజు మనందరం అనుభవిస్తున్నటువంటిదే కదా. ఈరోజు మాయామోహం అనేటువంటి శృంఖలాల నుంచి మనం బయటపడ్డాం కాబట్టే మనందరము ఈరోజు sai baba అనేటువంటి సద్గురు చరణాల వద్ద ఉండగలిగాం. నిజంగా కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది, జననీ జనకులు పుత్రవాత్సల్యం కంటే కూడా ఏదైనా ఒక సందర్భం సిచ్యువేషన్ వచ్చినప్పుడు వీటన్నింటికంటే కూడా నాకు బాబానే ఎక్కువ అనిపిస్తుంది. ఇటీవల కాలంలో ఒక వ్యక్తి చెప్పినటువంటి అనుభవం మీకు చెప్తాను. ఒక్కగానొక్క కూతురు అమెరికాకు పంపించాలి ఉన్నత చదువుల కోసం. అమ్మాయికి పాస్పోర్టు, వీసా అన్ని గురువారాలే వచ్చాయి. అకామిడేషన్తో సహా గురువారమే అయింది. ఒక గురువారం పూట వెళ్ళడానికి టికెట్ కూడా బుక్ అయింది. మిగతా రోజుల కంటే కూడా ఆ గురువారం రోజు బుక్ చేసినటువంటి టికెట్టు అన్ని రోజుల కంటే కూడా ఒక యాభై వేలు తక్కువకు వచ్చింది. అంతా సంతోషంగా ఉంది. ఈ ఆనందాన్ని అతను ఎవరితో పంచుకోలేదు, బాబాతోనే పంచుకున్నాడు. బంధువులు, మిత్రులు, మామూలుగా ఎవరైనా అమెరికాకు ఇతరత్ర ఎక్కడికైనా పోతున్నారంటే బంధువులు, పరివారం ఓ ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లడం, ఓ యాభై మంది వెళ్ళి సాగనంపడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం కూడా హడావిడి చేయకుండా ఉదయాన్నే అమ్మాయిని తీసుకెళ్ళి మరో కుటుంబ సభ్యులను ఒక ఇద్దరిని తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్లో దించాడు. గురువారం ఆరు గంటలకు, ఫ్లైటు పది గంటలకు, ఏడు ఏడున్నర వరకు అక్కడే ఉండి లగేజ్ అంతా అయిపోయిన తర్వాత బయలుదేరుతుంటే భార్య అంటుంది, ఇంకో గంట ఉందాం అమ్మాయి ఫ్లైట్ ఎక్కదాకా అంటే, అమ్మాయి లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఏమీ చేయలేము, మిగతా వాళ్ళు ఆ అమ్మాయితో పాటు వచ్చినటువంటి మిగతా స్నేహితుల యొక్క తల్లిదండ్రులు వాళ్ళు చేసేటువంటి హడావుడి అదంతా చూసి ఇతనికి విస్తుపోతాడు. కానీ ఎటువంటి హడావుడి లేదు. మనసులో ఏంది, ఆ రోజు గురువారం, గురువారం రోజు ఆఫీసుకు వెళ్ళడానికి ముందు ఖచ్చితంగా బాబా దర్శనానికి వెళ్ళాలి. అందుకని ఏడు నలభైకే అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసి ఇంటికొచ్చి మళ్ళీ యథావిధిగా గురువారం ఎట్లా అయితే బాబా దగ్గరికి వెళ్తారో అట్లానే బాబా దగ్గరికి వెళ్ళారు.
ఇక్కడ మనకు ఏం కనిపిస్తుంది? తన కర్తవ్యాన్ని ధర్మాన్ని మానలేదు. కర్తవ్యాన్ని ధర్మాన్ని బాధ్యతను నిర్వర్తిస్తూనే ఆ రోజు తను విధిపూర్వకంగా చేయాల్సినటువంటి దాన్ని మరవలేదు. బిడ్డ అమెరికాకు వెళ్తున్నా సరే మనస్సు ఎటువైపు మల్లుతుంది? ఎయిర్పోర్ట్లో ఉన్నా సరే మనస్సు ఎటువైపు ఉంది? సద్గురువు వైపే కదా. అంటే జననీ జనకుల పుత్ర వాత్సల్యాలను కూడా పూర్తిగా తొలగించేస్తాడు. బాధ్యత ఉండాలి, వాత్సల్యం ఉండకూడదు. వాత్సల్యం అనేటువంటిది ఒక్కొక్కసారి మనల్ని మాయలో పడేస్తుంది. ఆ మాయ నుండి తప్పించేటువంటిది ఒక్క సద్గురువు మాత్రమే. ఆ విధంగా మాయామోహం అనేటువంటి శృంఖలాల నుంచి పూర్తిగా బయటికి వచ్చేసినప్పుడు సద్గురువు యొక్క వైభవం అప్పుడు మనకు అర్థమవుతుంది. మనం కేవలము పూజకు భజనకే పరిమితం అవుతాం తప్ప సద్గురువు యొక్క వాత్సల్యాన్ని మనం పెం తెలుసుకోవాలంటే మనకున్నటువంటి మాయామోహం అనేటువంటి శృంఖలాలు పూర్తిగా తెగిపోవాలి. తెగిపోయినప్పుడే అప్పుడు మనకు బాబా యొక్క వాత్సల్యం మనకు అర్థమవుతుంది. బాబా వాత్సల్యము అనుభవంలోకి వచ్చిన తర్వాత ఆ మధురమైనటువంటి సద్గురువు యొక్క పాఠశాలను వదిలి ఎక్కడికి వెళ్ళరు. ఆ రమ్యమైనటువంటి పాఠశాలలో తదేకంగా గురువును అవలోకనం చేస్తూ, ఇక్కడ మాటలు లేవు, ఉపవా ఉపవాసాలు లేవు, ఉపన్యాసాలు లేవు, ఏ బోధ లేదు, అనుగ్రహ భాషణమే లేదు. కేవలం దృష్టి చేత సద్గురువును ఆశ్రయించినటువంటి మనం పరిపుష్టులమవుతాం. జ్ఞాననిధి తెరుచుకుంటుంది. ఆ సద్గురువు వద్ద తెరుచుకున్నటువంటి ఆ జ్ఞాననిధిని పొందడానికి మనం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఒక మాట చెప్తారు హేమాడ్ పంతు, రమ్యమైనటువంటి సద్గురు పాఠశాలలోకి అడుగుపెట్టిన తర్వాత దాని నుండి బయటికి వెళ్ళేటువంటి దౌర్భాగ్యులు ఎవరుంటారు? ఈ మాట నా మనస్సుకు బాగా పట్టిందనమాట. గత ఎనిమిది సంవత్సరాల క్రితము మొట్టమొదటిసారి ఈ యొక్క పదాన్ని చదివిన తర్వాత గురువు యొక్క సాంగత్యాన్ని, రమ్యమైనటువంటి వారి పాఠశాలను వదిలి వెళ్ళేటువంటి దౌర్భాగ్యులు ఎవరుంటారనేటువంటి మాట నా మనస్సుకు బాగా పట్టింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆరోగ్యం బాగలేకపోయినా, ఎటువంటి సమస్యలున్నా, ఈ స్టూడియో నుంచి బయటికి పోయిన తర్వాత అనేక సమస్యలు నన్ను అలమటించని, ఇందులోకి రా రావడానికి ముందు అనేక మనస్తాపాలు ఉండని, ఇందులోకి వచ్చిన తర్వాత, ఇక్కడ కూర్చున్న తర్వాత, ఇది నా రమ్యమైనటువంటి నా సద్గురు శ్రీ సాయిబాబా పాఠశాల. ఇందులో నేను నిధిధ్యాసన చేయకపోతే ఎందుకు నా జీవితం వ్యర్థం. మీరందరూ చాలామంది గమనించి ఉంటారు కదా, sai గురుకులము ఒక కరోనా సమయంలో ఒక వారం రోజులు తప్ప రిపీట్ ఎపిసోడ్స్ ఎప్పుడూ పడవు. ఎందుకంటే ఈ రమ్యమైనటువంటి పాఠశాలను వదులుకునేటువంటి దౌర్భాగ్యుని నేను కాకూడదు. ఈరోజు sai గురుకులం వినేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇదే భావన ఉంటుంది. ఎందుకు ఈ sai గురుకులం అనేటువంటి ఆశ్రయాన్ని మేము వదలాలి, వదిలితే మేము దౌర్భాగ్యులమే కదా అనేటువంటి వా అనుకున్నటువంటి వారు నాకు తెలిసి చాలామంది ఉన్నారు. ఒక్కసారి sai గురుకులాన్ని ఆశ్రయించిన తర్వాత మీరైనా నేనైనా ఎవ్వరము కూడా దీని నుంచి బయటికి వెళ్ళం. ఇక వెళ్ళినటువంటి వారి దురదృష్టం అది బాబాకు మాత్రమే తెలుసు. ఎక్కడైతే నిర్మలమైనటువంటి sai తత్వాన్ని ఆవిష్కరించబడుతుందో అదే రమ్యమైనటువంటి పాఠశాల. ఈ పదం చదివినప్పుడల్లా కూడా నా గురువు పాఠశాల అది ఎంతో రమ్యమైనటువంటిది అని చెప్పి చెప్తారు కదా బాబా. నాకు ఎంత గర్వంగా ఉంటుందంటే sai టీవీ అనేటువంటి పాఠశాల ఎంత రమ్యమైనటువంటిది. దీనికి ఏ రంగు, రుచి, వాసన ఏమీ లేదు. కేవలం సద్గురువు యొక్క స్పర్శ మాత్రమే ఇందులో ఉంది. వారి స్పర్శ మనకు అనుభవమైతే ఆ స్పర్శ నుంచి వచ్చేటువంటి సుగంధ పరిమళము ఈ ప్రపంచంలో ఎక్కడ మళ్ళీ మనం చూడలేం. అప్పుడప్పుడు వాహిని గారు నేను కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు లోకాభిరామాయణం మేము మాట్లాడుకోం, బాబా గురించే మాట్లాడుకుంటాం, ఇది సత్యం. మాట్లాడుకుంటున్నప్పుడు మేము అనేక విషయాలను పరిశీలన చేస్తున్నప్పుడు కారులో సడన్గా ఒక రకమైనటువంటి సుగంధం అలా ఒక్క క్షణం వచ్చి వెళ్ళిపోతుంది. అప్పుడు అనుకుంటాం, బాబా మన మాటలు వింటున్నారు, చాలు, ఇంతకంటే నిరూపణ అవసరం లేదు. అలా అని చెప్పి ఎప్పుడు మేము దాన్ని కోరుకోం. మేము ఈరోజు బాబా గురించి బాగా మాట్లాడుకున్నాం, ఎందుకంటే షిరిడీకి ప్రయాణము పది గంటలు. పది గంటలు ఏం మాట్లాడుకుంటాం బాబా విషయాలు తప్ప? సర్వసాధారణంగా పది గంటల్లో ఆరు గంటలు మాట్లాడుకుంటాం. మాట్లాడుకున్నప్పుడు కొత్త కొత్త విషయాలు స్ఫురణకు వస్తాయి. ఈ విధంగా బాబా యొక్క సాహచర్యం అనేటువంటి సుగంధాన్ని మన ఒంటికి పట్టించుకుంటే మనలో ఉన్నటువంటి కల్మషాలన్నీ కూడా దహించబడతాయి. చాలామంది బాబా మార్గంలో ఉన్నటువంటి వారు కూడా కొత్త కొత్త మార్గాల్లోకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. ధ్యానమనో ఇంకోటనో ఇంకోటనో రకరకాల అభ్యాసాలు చేస్తారు. ఇక్కడ నువ్వు బాబా యొక్క స్పర్శను నువ్వు కనుగొన్నావా లేదా? దీన్ని దీన్ని మొదట కనుక్కోను. బాబా ఎప్పుడూ నీతోటే ఉంటారనేటువంటి అనుభవాన్ని నువ్వు కనుగొన్నావా లేదా?
ఇది అయిన తర్వాత నువ్వు ఏ మార్గానికైనా పో. ఇవి తెలుసుకున్నటువంటి వారు ఎటూ వెళ్ళరు, ఆయన పాదాల చెంతే ఉంటారు. ఏ సాధనలు చేయరు, ఏ ధ్యానము ఏ యోగము దేని పట్ల కూడా వారికి ఆసక్తి ఉండదు. ఎందుకంటే మనకున్నటువంటి సమయంలో గురు చరణాలను అవలోకనం చేయడానికే సమయం సరిపోదు మనకు. ఆయనలో దాగి ఉన్నటువంటి భాండాగారాన్ని అవపోసన పట్టడానికే, ఆవగింజంతైనా తెలుసుకోవడానికే మన జీవితం సరిపోదు. దీన్ని వదిలి మరొక మార్గమా? ఇక్కడ అదే రాస్తారు, నా సద్గురువును వదిలి నేను ఉండలేకపోయాను, వారు లేనటువంటి జీవితము నాకు నిరుపయోగంగా కనిపించింది, వారు లేనటువంటి ప్రపంచమంతా కూడా శూన్యమైపోయింది అని చెప్పానంటారు. నీ జీవితంలో కూడా ఈ అనుభవాలే కలగాలి. ఆయన లేనటువంటి జీవితము శూన్యంగా కనిపించాలి. ఎందుకంటే ఆయన లేకపోతే, ఎందుకంటే మనకు భార్య, బిడ్డలు, బంధువులు వీళ్ళందరూ ఉండొచ్చు. వాళ్ళతో పాటు బాబా ఉంటే బాబా మాత్రమే మన ఫోకస్లో ఉంటారు. వాళ్ళందరూ ఆబ్జెక్టివ్సే. ఆ ఆబ్జెక్టివ్స్ ఏవి కూడా మనకు మేలు చేయవు. కేవలము మనకు మనం దేనిపైన ఫోకస్డ్గా ఉన్నామో ఆ రూపం మాత్రమే, ఆ సద్గురువు మాత్రమే మనకు మేలును చేస్తారు. ఇతరత్రా ఎవ్వరూ కూడా మనల్ని తీరానికి చేర్చరనేటువంటి విషయాన్ని ఎప్పుడు మనం గమనించాలి. మనము ఈ ప్రపంచంలో ఎలా ఉండాలనేటువంటి సచ్చరిత చెప్తుంది. నీవు నీ బాధ్యతలు నిర్వర్తిస్తూనే మాయా మోహాది మమకారాల వైపు వెళ్ళకూడదు. చాలామంది నేను చూస్తుంటాను, మాయా మోహం మమకారాలు ఎలా ఉంటాయంటే, పాపం బాబా అంటే చాలా ఇష్టమే, కానీ తపనంతా బిడ్డ సంసారం పైన ఉంటుంది, తపనంతా కొడుకు జీవి భవిష్యత్తు గురించి ఉంటుంది. అరే నువ్వు ఒక్కసారి బాబా చరణాల వద్దకు వచ్చిన తర్వాత వారి భవిష్యత్తును, ఎందుకంటే వారి భవిష్యత్తు బాగాలేకపోతే నువ్వు ఆయన దగ్గర ఆనందంగా ఉండలేవు అనేటువంటి విషయం బాబాకు తెలుసు కదా. అటువంటప్పుడు వాటిని ఆయన సవరించకుండా ఉంటారా? దానివల్ల ఏమవుతుందంటే సద్గురువు పైన మనము దృష్టిని పెట్టలేము, పిల్లల బాధ్యతను మనం మానవ మాత్రులుగా ఏమీ చేయలేము. కేవలం సద్గురువు పట్ల ధ్యాస కలిగి ఉంటే మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. చాలామంది తల్లిదండ్రులు పిల్లల గురించి గాబరా పడుతుంటారు. మీరు ఆ గాబరాను వదిలేసి ప్రేమను ఇటువైపు పెట్టండి. పెడితే మీ పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. మారడు మారడు మా పిల్లవాడు మారడు అంటారు. మారేటువంటి సందర్భం ఖచ్చితంగా బాబా తీసుకొస్తాడు. తాత్యా అల్లరి చిల్లరిగా తిరిగేటువంటి వాడు. రఘుపాటిలు మహాకోపిష్టి, అసలు విపరీతమైనటువంటి అహంభావం కలిగినటువంటి వాడు. రఘుపాటిలకు చిన్న దెబ్బ తగిలిచ్చాడు కదా, ఆ ఊర్లో గొడవల్లో దోషిగా అయ్యాడు కదా. ఆ తర్వాత బాబాయే బయటికి తీసుకొచ్చాడు కదా. తీసుకొచ్చిన తర్వాత అతనిలో ఉన్నటువంటి చాపల్యాలన్నీ చచ్చిపోయాయి కదా. అదేవిధంగా తాత్యా తను పెరుగుతున్న కొద్దీ అతనిలో గొప్ప పరిణితిని పెంచారు కదా. ఆ ఊర్లో నలుగురు పెద్ద మనుషుల్లో తాత్యా ఒకరు అయ్యాడు కదా. ఆ విధంగా సందర్భాన్ని బట్టి బాబా మనకున్నటువంటి బాధ్యతలను ఆయన్నే సెటరైట్ చేస్తాడు. దాని గురించి మనం ఎవరము కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇది శ్రీ sai సచ్చరిత చెప్పేటువంటి సత్యం. అంతేకాదు, మన యొక్క నిశ్చయాలన్నీ కూడా బాబాకు తెలుస్తాయి. బాబా అనుగ్రహం కోసము మనం చేసేటువంటి ఫీట్లు ఉంటాయి కొన్ని రకరకాల ఫీట్స్, సర్కస్ ఫీట్స్ లాగా. అవేవీ కూడా అవసరం లేదు. ఒక స్త్రీ మూడు రోజులు ఉపవాసం ఉండి బాబా దగ్గర ఏదో ఒక అనుగ్రహాన్ని పొందాలని వస్తుంది. అటువంటి ఆవిడను పిలిచి, అమ్మా కేల్కర్ ఇంట్లో వాళ్ళ ఆవిడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది, వెళ్ళి వాళ్లకు ఈరోజు హోలీ పండగ కదా, వెళ్ళి వాళ్లకు పురాణ్ పోరీలు చేసి పెట్టి నువ్వు కూడా కడుపు నిండా తిను అంటారు. బాబా ఆదేశం జరిగిన తర్వాత ఉపవాసం ఎలా ఉంటుంది ఆ స్త్రీ? ఆ విధంగా ఉపవాసాన్ని విరమింపజేస్తాడు. అంతేకాదు, జీవితంలో నువ్వు ఏ విధంగా నైపుణ్యంతో పనిచేయాలి, కష్టానికి తగ్గటువంటి ఫలితం తప్పకుండా దొరుకుతుందని చెప్తారు. ఇందులో కథ చెప్తారుగా బాబా, నేను చిన్నప్పుడు నడుముకు రుమాలు చుట్టుకొని జరీ పని వెతుక్కుంటూ వెళ్ళాను. అక్కడ నాకు ఒక యజమాని పని ఇచ్చాడు. నా పనిని మెచ్చి అక్కడే అంతకంటే ముందు పనిచేస్తున్నటువంటి ముగ్గురికి ఒకరికి యాభై రూపాయలు, ఒకరికి వంద రూపాయలు, ఇంకొకరికి నూట యాభై రూపాయలు ఇచ్చేటువంటి వాడు. కానీ నా పని మెచ్చినటువంటి నా యజమాని నాకు వాళ్ళకి ఇచ్చినటువంటి దానికంటే కూడా మూడు రెట్ల రొక్కం ఎక్కువ ఇచ్చాడు అని అంటాడు. అంతేకాదు, నా పనిని నచ్చినటువంటి నా యజమాని నాకు జరీ తలపాగా పెట్టారు, వారు ఇచ్చినట్టుగా మరొకరు ఎవరివ్వగలుగుతారు? నా యజమాని ఎంతో ఉదారుడు, నా యజమాని నన్ను కన్నబిడ్డవలే చూశాడు, వారిచ్చినటువంటి ఆ జరీ తలపాగాను ఆ డబ్బును భద్రంగా నేను దాచుకున్నాను, అది ఎప్పుడూ పోకుండా. నా ప్రభువేమో తీసుకో తీసుకో అంటారు, నా వద్దకు వచ్చినటువంటి వాళ్ళేమో ఇవ్వు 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 అంటారు. నా వద్ద బండ్ల కొద్దీ జ్ఞానముంది, దానిని తీసుకెళ్ళేటువంటి వాడు ఒక్కడూ రాడు అంటారు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? బాబా మనకి ఏమి ఇవ్వదలుచుకున్నాడు? మనము ఇవ్వు ఇవ్వు అనేటువంటిది అది మన స్వార్థానికి సంబంధించినటువంటిది. స్వార్థానికి సంబంధించినటువంటి సమకూర్చుకున్న తర్వాత ఖచ్చితంగా పరమార్థానికి సంబంధించినటువంటి దాన్ని కూడా మనం సంపాదించుకోవాలి. అదే విషయం సచ్చరిత చెప్తుంది కదా. బాగా డబ్బు సంపాదించినటువంటి అతను ఇక సంపాదించింది చాలే అని చెప్పి చివరికి నేను ఏం పొందాలని చెప్పి నిర్ణయించుకున్నాడు, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని నిర్ణయించుకున్నాడు కదా. అతని నిర్ణయం కరెక్టే, కానీ తనకున్నటువంటి పుత్ర భార్య వాత్సల్యం అనేటువంటి దాన్ని పూర్తిగా వదిలేసి, వస్తువులపైన ఉన్నటువంటి మమకారాన్ని వదిలేసి, లోభత్వాన్ని వదిలేసి వచ్చి ఉంటే బాబా ఏమన్నా అనుగ్రహించేటువంటి వారేమో. అతని నిర్ణయం కరెక్టే, చివరి దశలో ఖచ్చితంగా బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, ఆశయం కరెక్టే, కానీ తను అంటు పెట్టుకున్నటువంటి వాటిని వదిలి రాలేదు.
కాబట్టి మనం కూడా కొంతవరకు తీసుకుందాం, బాబా దగ్గర నుంచి అడుగుదాం. కానీ ఆ తర్వాత వాటన్నింటిపైన మాయామోహం అనేటువంటి ఆ శృంఖలాలను తెంపుకొని వచ్చి అసలైనటువంటి పరమార్థాన్ని బాబా దగ్గర పొందడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడూ కూడా sai చరణాల్లో మనం లీనమై ఉంటే ఆ రోజు భక్తులు అదృష్టవంతులు అంటారు కదా. ఎందుకు అదృష్టవంతులు తెలుసా? బాబా యొక్క చరణ తీర్థాన్ని వారు స్వీకరించారు. ఈరోజు మనం కూడా బాబా యొక్క చరణ తీర్థాన్ని సేవించవచ్చు. ఈ సద్గ్రంథం అనేటువంటి sai చరణామృతాన్ని ఎప్పుడూ సేవించడానికి ప్రయత్నం చేయమని చెప్పి హేమాడ్ పంత్ చెప్తారు. ఈ సద్గ్రంథ అమృతం అనేటువంటి sai చరణ తీర్థాన్ని ప్రతిరోజు సేవిద్దాం. మనం కూడా అలనాటి భక్తుల్లాగా అదృష్టవంతులం అవుదాం. ఆ రోజు వారు ఒక నీటిని, బాబా పాదాలు కడిగినటువంటి నీటిని వారు సేవించారు. ఈరోజు సద్గ్రంథం ద్వారా అమృతమైనటువంటి వారి చరణ తీర్థాన్ని మనం సేవిద్దాం. మనం కూడా అంతే అదృష్టవంతులం అవుతాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.